ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
పాత్రికేయ సంఘం అధ్యక్షుడికి ఎమ్మెల్యే ఎన్జీఆర్ ఘన సన్మానం. పాతపట్నం విలేకరుల సంఘం అధ్యక్షుడిగా కట్టా మోహన్ ఏకగ్రీవ ఎన్నిక. పాతపట్నం మండలం శ్రీ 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 నీలమణి దుర్గ పాత్రికేయ సంఘ అధ్యక్షుడు రావాడ అశోక్ కుమార్ గా కొనసాగుతున్నప్పటికీ కొన్ని కారణాల రీత్యా పాత్రికేయ సంఘం ఇంకా ముందుకి డెవలప్మెంట్ దిశగా తీసుకువెళ్లాలని I news reporter అయినటువంటి కట్టా మోహన్ కి ఏకగ్రీవంగా బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా తన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరూ అభినందనలు తెలియజేశారు. అలాగే పాతపట్నం నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావుకు మర్యాదపూర్వకంగా కలిసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఎన్జీఆర్ నూతన సంఘ అధ్యక్షుడు మోహన్ కు దుస్సాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.